ఇండిగో తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. గత ఐదు రోజుల నుంచి వరుసగా విమాన సర్వీసులను రద్దు చేస్తూ వస్తుంది. ఇప్పటికే వెయ్యికి పైగా విమానాలను సడన్గా క్యాన్సిల్ చేయడంతో దేశవ్యాప్తంగా వేలాది మంది ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారు. అత్యవసర ప్రయాణాలు చేసేవారు తమ గమ్యస్థానాలకు చేరుకోలేక అవస్థలు పడుతున్నారు. ఎయిర్పోర్ట్లలో ప్రయాణికుల ఆందోళనలు ఉధృతమయ్యాయి. ఇండిగోకు వ్యతిరేకంగా ప్రయాణికులు నినాదాలు చేస్తున్న వీడియోలు సోషల్ మీడియాను ఊపేస్తున్నాయి. ఈ సంక్షోభంపై ఇప్పటికే స్పందించిన కేంద్ర ప్రభుత్వం ప్రయాణికులకు అనుగుణంగా పలు నిర్ణయాలు తీసుకుంటోంది. అందులో భాగంగా తాజాగా ప్రయాణికులకు ఊరటనిచ్చేలా మరో ప్రకటన చేసింది. ఇండిగో ఫ్లైట్లు రద్దు కావడంతో మిగతా విమానయాన సంస్థలు టికెట్ రేట్లు పెంచాయి. ప్రయాణికులపై భారం పడకుండా దీనిని అడ్డుకునే చర్యలు కేంద్రం చేపట్టింది. విమాన టికెట్ల ధరలపై క్యాపింగ్ విధించారు. ఇండిగో విమానాలు రద్దయిన మార్గంలో తాము నిర్ణయించిన రేట్ల ప్రకారమే ప్రయాణాల నుంచి ఛార్జీలు వసూలు చేయాలని కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. కొత్తగా నిర్ణయించిన ధరలను ప్రతి విమానయాన సంస్థ పాటించాలని అన్ని ఎయిర్లైన్ సంస్థలను ఆదేశించింది. టికెట్ల ధరపై విధించిన లిమిట్ సామాన్య పరిస్థితులు నెలకొనే వరకు అమల్లో ఉంటాయని కేంద్రం స్పష్టం చేసింది. టికెట్ ధరలపై రియల్ టైం నిఘా ఉంటుందని కేంద్రం తన ఆదేశాల్లో పేర్కొంది. సంక్షోభం నుంచి బయటపడి సాధారణ పరిస్థితికి మరో పదిహేను రోజుల టైం పడుతుందని ఇండిగో ప్రకటించింది. దీంతో మిగతా సంస్థలు టికెట్ల రేట్లు పెంచకుండా కేంద్రం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఇటు హైదరాబాద్లో అరవై తొమ్మిది సర్వీసులను ఇండిగో క్యాన్సిల్ చేసింది. ఇరవై మూడు ఇన్కమింగ్, నలభై మూడు అవుట్ గోయింగ్ ఫ్లైట్ను రద్దు చేసింది. దీనివల్ల వేలాది మంది ప్రయాణికులు ఎయిర్పోర్టులోనే చిక్కుకున్నారు. కార్యకలాపాలు సాధారణ స్థితికి రావటానికి మరో పది రోజులు టైం పట్టే అవకాశం ఉందని ఎయిర్పోర్ట్ అధికారులు చెబుతున్నారు. అటు విశాఖపట్నం ఎయిర్పోర్టులో తొమ్మిది ఇండిగో విమాన సర్వీసులు రద్దవగా వీటిల్లో చెన్నై, బెంగళూరు, అహ్మదాబాద్కు వెళ్లేవి ఉన్నాయి. విమానాల రద్దుతో శంషాబాద్ ఎయిర్పోర్టులో ప్రయాణికులు అవస్థలు పడుతున్నారు. ఇండిగో కౌంటర్ ముందు భారీగా క్యూలైన్లు కట్టి సిబ్బందితో గొడవ పడుతున్నారు. సర్వీసుల రద్దుపై తమకు ముందస్తు సమాచారం ఎందుకు ఇవ్వలేదంటూ వాగ్వాదానికి దిగుతున్నారు. తమ అత్యవసర ప్రయాణాలు ఆగిపోయాయంటూ కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. దీనికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.